రోబోలు రెస్టారెంట్లలో పనిచేయడం చూసాం, ఈవెంట్లలో నడవడం, ప్రదర్శనలు చేయడం చూసాం. కానీ చైనాలో రోబోలు ఏకంగా ఫుట్బాల్ ఆడాయి. ఆటలో అచ్చం మనుషుల్లాగే ప్రవర్తించాయి. గోల్ చేసిన సమయంలో ఓ రోబో ఆనందంతో ఊగిపోయింది. కొన్ని రోబోలు ఆటలో కింద పడగా నిర్వాహకులు స్ట్రెచ్చర్పై మోసుకెళ్లారు. ఈ మ్యాచ్ను చూసేందుకు వెళ్లిన ప్రేక్షకులు ఆద్యంతం ఉత్సాహంగా గడిపారు.
ఇక్కడ కనిపిస్తున్న రోబోలు చైనాలోని బీజింగ్లో శనివారం నిర్వహించిన ఫుట్బాల్ పోటీల్లో తలపడ్డాయి. ఒక జట్టుకు మూడు రోబోల చొప్పున నాలుగు టీంలు పాల్గొన్నాయి. ఆటలో ఈ రోబోలు అచ్చం మనుషుల్లానే ప్రవర్తించాయి. గోల్ చేసిన సమయంలో ఓ రోబో ఆనందంతో ఊగిపోయింది. మరో రోబో ఆటలో కింద పడగా నిర్వాహకులు స్ట్రెచర్ పై మోసుకెళ్లారు. కొన్ని రోబోలు నిజంగా ఆటలో లీనమైనట్లు అనిపించింది. ఫుట్బాల్ మ్యాచ్లో ఆటగాళ్లు పోట్లాడితే రెఫరీ వచ్చి అడ్డుకున్నట్లు అలానే ప్రవర్తించాయి. పూర్తిగా కృత్రిమ మేధస్సుతో, స్వయం ప్రతిపత్తితో ఈ రోబోలు పనిచేసేలా రూపొందించినట్లు నిర్వాహకులు తెలిపారు. మనుషుల సాయం లేకుండానే కింద పడ్డా నిలుచుంటాయని చెప్పారు. ఆట సందర్భంగా కొన్ని రోబోలు మళ్లీ తిరిగి లేవలేని పరిస్థితిలో ఉంటే వాటిని తరలించినట్లు చెప్పారు. గోల్స్ చేసేందుకు ఈ హ్యూమనాయిడ్ రోబోలు పోటాపోటీగా తలపడ్డాయని చెప్పారు. ఈ ఆగస్టులో జరగనున్న ప్రపంచ హ్యూమనాయిడ్ రోబో గేమ్స్ కు ముందు ప్రివ్యూ మ్యాచ్గా వీటిని నిర్వహించినట్లు తెలిపారు. మారథాన్లు, బాక్సింగ్, ఫుట్బాల్ వంటి క్రీడా పోటీలలో ఏఐ శక్తితో పనిచేసే హ్యూమనాయిడ్ రోబోలను అభివృద్ధి చేయడానికి చైనా ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది.